ప్రకాశం బ్యారేజీ గేట్లకు మరమ్మతులు కొనసాగుతున్నాయి. కొద్ది రోజుల క్రితం భారీ వర్షాలకు వరదలు పోటెత్తడంతో ఇసుక బోట్లు వరదల్లో కొట్టుకొచ్చి ప్రకాశం బ్యారేజీ గేట్లను ఢీకొట్టాయి. దీంతో బ్యారేజ్ అరవై ఏడు, అరవై తొమ్మిది గేట్లు దెబ్బతిన్నాయి. దీంతో గేట్లకు కౌంటర్ వెయిట్ ఏర్పాటు చేసి పనులు కొనసాగిస్తున్నారు. ఇంజనీరింగ్ నిపుణులు కన్నయ్య ఆధ్వర్యంలో మరమ్మతులు కొనసాగుతున్నాయి. ప్రకాశం బ్యారేజీలో గేట్లు రిపేర్ కొనసాగుతూ ఉంది. అరవై ఏడు, అరవై తొమ్మిది గేట్లకు రిపేర్లను ఇంజనీరింగ్ నిపుణుడు నిపుణుడి ఆధ్వర్యంలో కన్నయ్య ఆధ్వర్యంలో కొనసాగిస్తూ ఉన్నారు. దీనిపై మరింత తాజా సమాచారాన్ని లైవ్ ద్వారా మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, ప్రకాశం బ్యారేజీ గేట్లకు మరమ్మతులు కొనసాగుతున్నాయి. కొద్ది రోజుల క్రితం భారీ వర్షాలకు వరదలు పోటెత్తడంతో ఇరుక బోట్లు వరదల్లో కొట్టుకొచ్చి ప్రకాశం బ్యారేజీ గేట్లను ఢీకొట్టాయి. దీంతో బ్యారేజ్ అరవై ఏడు, అరవై తొమ్మిది గేట్లు దెబ్బతిన్నాయి. దీంతో గేట్ల కౌంటర్ వెయిట్ ఏర్పాటు చేసి పనులు కొనసాగిస్తున్నారు. ఇంజనీరింగ్ నిపుణులు కన్నయ్య ఆధ్వర్యంలో మరమ్మతులు కొనసాగుతున్నాయి. దీనిపై మరిన్ని వివరాలను మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
యా మూర్తి, ఒకవైపు రాష్ట్రంలో భారీ వర్షాలు, మరోవైపు చూసుకుంటే ప్రజలకు ఇబ్బందులు. విపత్తు సమయంలో కూడా కొన్ని ప్రతిపక్ష పార్టీల కుట్రలు, కుతంత్రాలు. మొత్తం చూసుకుంటే మనకు భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో కూడా రాష్ట్రంలోని ప్రధానంగా చూసుకుంటే విజయవాడ నగరంలో పెద్ద ఎత్తున ముంపు ముంపు బారిన పడ్డారు జనాలు. ప్రధానంగా చూసుకుంటే విజయవాడలో విజయవాడలోని దిగువ కాలనీలైనా కూడా సింగ్నగర్ కావచ్చు, ఇతర కాలనీలు కావచ్చు, కండ్రిగ, చిట్టినగర్, ఇలా మొత్తం బుడమేరు వాగు ఏదైతే వంతెన ఉందో ఆ వంతెన మూడు చోట్ల ప్రధానంగా చుట్టూ గండ్లు పడడంతో కూడా మొత్తం విజయవాడ అంతా కూడా మొత్తం మునిగిపోయే పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో కూడా అటు ఒకవైపు ఇలాంటి విపత్తు సమయంలో కూడా కొందరు కుట్ర కోణాలతో కూడా వెలుగు చూస్తున్నాయి. ప్రస్తుతం చూసుకుంటే మనం ప్రకాశం బ్యారేజీ వద్ద ఉన్నాం. ఈ ప్రకాశం బ్యారేజీ వద్ద కూడా కొందరు వైసీపీకి చెందిన కొందరు గుర్తు తెలియని వ్యక్తులు కూడా బోట్లను తీసుకొచ్చి ఏదైతే ఆ రోజు అంటే వారం క్రితం జరిగిన ప్రకాశం బ్యారేజ్ వద్ద కూడా దాదాపు ఐదు బోట్లు కొందరు వ్యక్తులు కూడా గుర్తు తెలియని వ్యక్తులు కూడా వచ్చి ఇక్కడ ప్రకాశం బ్యారేజ్ కూడా విధ్వంసం సృష్టించారు. దాదాపు ఐదు బోట్లలో కొందరు వ్యక్తులు వచ్చేసి ఇక్కడ ప్రకాశం బ్యారేజ్ మీద బ్యారేజ్ని కూడా ఢీకొట్టడం జరిగింది. ఈ ఘటనలో దాదాపు మూడు గేట్లు ప్రధానంగా అరవై ఏడు, అరవై తొమ్మిది, అలాగే డెబ్బై ఈ మూడు గేట్లు కూడా దెబ్బతిన్నాయి. ప్రధానంగా చూస్తున్నాం మనం ఇక్కడ చూస్తున్నాం విజువల్స్ కూడా చూస్తున్నాం. ఏదైతే ఆ బోట్ ఉందో ఆ బోట్లను ఢీకొట్టడంతో కూడా ఇక్కడ మూడు గేట్లు దెబ్బతిన్నాయి. అయితే ఈ మూడు గేట్లు ఎవరు ఈ బోట్లను ఎవరు తీసుకొచ్చారు అనే విషయాన్ని కూడా ప్రభుత్వం ఇప్పటికే సీరియస్గా ఉంది. దీనిపై దీనిపైన కూడా పోలీసుల ఎంక్వైరీ కూడా నడుస్తుంది. ఇప్పటికే దీనిపైన కూడా ముగ్గురు ఇద్దరు వ్యక్తులు కూడా ఈ కుట్రకోణం ఉన్నట్టు ఉన్నట్టు కూడా పోలీసులు విచారణ వెల్లడింది. దీని తర్వాత కూడా వాళ్ళని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అయితే ఈ కుట్రకోణం మేరకు కూడా ఆ ఏదైతే ఆ బోట్లు ఉన్నాయో ఆ బోట్లు వైసీపీకి చెందిన మాది మాజీ ఎంపీకి చెందిన వ్యక్తి చెందినవి కూడా కూడా పోలీసులు విచారణ వెల్లడుతుంది. అయితే మొత్తం చూసుకుంటే ప్రస్తుతం ఈ ఇప్పటికే బుడమేరు గండ్లు పూడ్చిన ప్రభుత్వం ఇప్పటికే ఏదైతే ప్రకాశం బ్యారేజ్ అయితే ఉందో ఈ అరవై ఏడు, అరవై తొమ్మిది, డెబ్బై గేట్లను పూర్తి స్థాయిలో మరమ్మతులు చేపట్టింది కూడా యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టింది. ఇప్పటికే ఇంజనీర్ ఇంజనీరింగ్ నిపుణుడు అంటే కన్నయ్య గారు కన్నయ్య గారి నేతృత్వంలో కూడా ఈ ప్రధానంగా ప్రకాశం బ్యారేజీ గేట్లు ఏదైతే ఉన్నాయో ఆ గేట్లను ఇప్పటికే మర మరమ్మతులు చేపట్టింది కూడా అన్ని చర్యలు చేపట్టింది. ఇప్పటికే అరవై ఏడు, అరవై తొమ్మిది, డెబ్బై రెండు గేట్లను కూడా పూర్తి స్థాయిలో ఏర్పాటు చే చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఇంకా డెబ్బై గేటు పనులు కూడా కొనసాగుతున్నాయి. ప్రస్తుతం ఆయన దగ్గరుండి కూడా కన్నయ్య నాయుడు కన్నయ్య నాయుడు గారు అంటే దాదాపు చుట్టుపక్కల రాష్ట్రాల్లో కూడా ఆయన మన తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, పక్కన కర్ణాటక కావచ్చు, తమిళనాడు కావచ్చు, అలాగే ఛత్తీస్గఢ్ కావచ్చు, ఎక్కడ రాష్ట్రాల్లో ఎలాంటి విపత్తు వచ్చినా అంటే ఇంజనీరింగ్ సంబంధించి కూడా ఆయన ముందుండి కూడా ఆయన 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 విజ్ఞానాన్ని కూడా జోడించి ఇక్కడ ఆయన మరమ్మతులు చేపడుతుంటారు. ప్రస్తుతం కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వం కూడా అతన్ని కన్నయ్య నాయుడు ద్వారా కూడా మొత్తం పనులు చేపట్టింది. ఇటీవల చూసుకుంటే మనము తుంగభద్ర బ్రిడ్జిలో కూడా ఏదైతే తుఫాన్ నేపథ్యంలో అక్కడ ఒక గేటు ఊడిపోయింది. ఆ గేట్ను కూడా ఈయన దగ్గరుండి కూడా ఆయన పర్యవేక్షణలో సాగింది. ప్రస్తుతం మనతో పాటు కూడా కన్నయ్య కన్నయ్య నాయుడు గారు ఉన్నారు. సార్ చెప్పండి సార్, ప్రధానంగా ఈ ప్రకాశం బ్యారేజీ ఆ మూడు బోట్ల వలన కూడా మూడు గేట్లు దెబ్బతిన్నాయి సార్. ఆ గేట్లు దెబ్బతినడం వల్ల మనకి ఎలాంటి నష్టం ఉంటుంది సార్?
ఇప్పుడు మూడు గేట్లు మూడు దెబ్బతిన్న దానివల్ల మనం ఈ మూడు గేట్లు ఆపరేట్ చేయలేకపోయినాం. మనం ఇప్పుడు నార్మల్గా డిజైన్ చేసింది తొమ్మిది లక్షల క్యూసెక్లకి, తొమ్మిది లక్షల క్యూసెక్స్లు డిశ్చార్జ్కి. కానీ మొన్న వచ్చింది మనకు పన్నెండు లక్షలు, పదకొండు పాయింట్ ఎనిమిది లక్షలు డిశ్చార్జ్ చేసాం. అప్పుడు మన ఇప్పుడు మూడు గేట్లు లేకపోతే కష్టమవుతుందని మళ్ళా తగ్గినప్పుడు వరద తగ్గినప్పుడు మనకు మినిమం లెవెల్ మెయింటైన్ చేయాలి. ఎందుకంటే ఇబ్రహీంపట్నంలో పవర్ జనరేషను, డ్రింకింగ్ వాటర్ కావాలి. దానికోసం ఇక్కడ ఎప్పుడూ వాటర్ ఉంటుంది, ఆరు మీటర్లు వాటర్ ఉంటుంది. దాని ముందు గేట్లు దించాల్సి వచ్చింది. మేము మొన్న ఈ డ్యామేజ్ అయిన మూడు కౌంటర్ వెయిట్లకి కౌంటర్ వెయిట్ లేకుండా ఇది డ్యామేజ్ అయినా తీసేసి గేట్లు దించేసాం. ఇప్పుడు మన ఇక్కడ ఉండే కౌంటర్ వెయిట్ ఒక్కొక్కటి పదిహేడు టన్నులు ఉంటుంది. కాంక్రీట్తో చేశారు. ఇప్పుడు కాంక్రీట్ ఫ్రేమ్ వర్క్ చేసి మనం చేసి తెచ్చి బిగించాలంటే మినిమం థర్టీ డేస్ అవుతుంది. అందువల్ల ఏం చేసామంటే మెటల్ తీసి మెటల్ బాక్స్ చేసుకొని దానికి స్క్రాపు ప్లస్ కాంక్రీట్ మిక్స్ చేసి పదిహేడు టన్నులు వచ్చేట్టు చేసాం. ఫస్ట్ మెటల్ బాక్స్ని పొజిషన్లో పెట్టి ఇప్పుడు కా ఎనిమిది టన్నులు స్క్రాప్ ఐరన్ బిట్స్ చేస్తున్నాం. రేపు మార్నింగ్ మూడింటికి ఒక లోడ్ కాంక్రీట్ తీసుకొచ్చి బ్యాలెన్స్ ఫిలప్ చేసి రేపు మధ్యాహ్నంకి మూడు గేట్లు నార్మల్గా ఆపరేషన్ చేసేట్టు చేస్తాం. ఇప్పుడు ఈ బోట్లు వచ్చి గుద్దిన దానివల్ల కాంక్రీట్ బీమే గేట్లను కాపాడింది. కాంక్రీట్ బీమ్ ఇరిగింది కానీ గేట్లు డ్యామేజ్ కాలేదు. అందువల్ల మనం సేవ్ అయ్యాం. లేదంటే గేట్లు డ్యామేజ్ అంటే రీప్లేస్మెంట్ అంత ఈజీ కాదు. ఇది ఇది కన్వెన్షనల్ డిజైన్ కాదు, ఇది స్టోనీ టైప్ డిజైను. దానికి సిస్టమ్ మారా ఉంది. అది చేయాలంటే మళ్ళీ చాలా టైం పట్టి ఉండేది. ఇప్పుడు గేట్ల వల్ల ప్రాబ్లం లేదు. ఒక మైనర్గా కాంక్రీట్ పియర్ రిపేర్ ఉంది, అది తప్పితే మూడు కాంక్రీట్ బీములు చేంజ్ చేయాల్సి వచ్చింది. అందువల్ల ఇమ్మీడియట్గా చేయగలిగాము. సో మీకు పన్నెండు లక్షలు డిశ్చార్జ్ చేసే కెపాసిటీ ఉంది. దీనికి పైన వస్తేనే ప్రాబ్లం మనకి. కానీ ఇప్పుడు ఇంతవరకు ఏం ప్రాబ్లం లేదు. గేట్ల వల్ల కానీ కాంక్రీట్ కానీ ఏం ప్రాబ్లం లేదు డ్యామ్ డ్యామ్ ఇది ఒక విషయంలో.
సార్ ఇప్పుడు అంటే ఎన్ని అరవై ఎన్ని గేట్లు పునరుద్ధరించారు సార్? అంటే కౌంటర్ వెయిట్లు ఎన్ని పెట్టారు? ఇంకా ఇంకా ఎంత పని ఉంది సార్? ఇంకా వర్క్ ఉంది, ఇంకా వర్క్ ఎంత ఉంది సార్?
మూడే మూడే ఇప్పుడు అరవై అరవై ఆరు అరవై ఏడు అరవై తొమ్మిది పెట్టేశాం.
ఇంకా
డెబ్బై జరుగుతూ ఉంది. డెబ్బైలో కూడా రెండు క్రాకులు వచ్చింది. నిన్నటి వరకు అంతా డైలమాలో ఉన్నారు ఇరిగేషన్ ఆఫీసర్స్ కూడా, తీద్దామో వద్దని. నిన్న సాయంత్రం నేను వచ్చి చూసినప్పుడు మళ్ళీ గబాని మళ్ళీ ఆపరేషన్లో ప్రాబ్లం వస్తే కాదని చెప్పేసి మేము రెండు క్రాకులు ఉంది, అది డెవలప్మెంట్ అవుతా ఉంది, ఆపరేషన్ చేస్తా ఉంటే గేటు ఇప్పుడు డెసిషన్ తీసుకున్నాం తీసేదానికి. మూడో కౌంటర్ వెయిట్ బాక్స్ కూడా వచ్చింది. ఈ పొద్దు మధ్యాహ్నం ఆపరేట్ చేసి, వర్షం లేకపోతే ఈవినింగే కౌ కౌంటర్ వెయిట్ వేస్తారు, లేకపోతే అర్లీ మార్నింగ్ వేసి రేపు మధ్యాహ్నం ఒక గంటకంతా మీకు గేట్లు ఆపరబుల్ కండిషన్ చేసి ఆ తర్వాత బోట్లు తీసేది ప్రయత్నం చేస్తారు.
సార్ ఒక్కసారి మాకు చెప్పగలరా కౌంటర్ వెయిట్ అంటే ఎట్లా అమరుస్తారు, మీరు వర్క్ ఎట్లా ఉంటుంది సార్? అంటే ఇక్కడ జస్ట్
కౌంటర్ వెయిట్ అంటే మనం బాక్స్ ఫోర్ పాయింట్ ఫైవ్ ఉండేదానివల్ల క్రాస్గా ఎత్తి వర్టి వర్టికల్ అది ఒక ఐదు ఇంచి లోపల దూర్చాము. గృహలో గృహలో పెట్టి చైన్ కనెక్షన్ ఇచ్చి మళ్ళీ పొజిషన్ తీసుకొని కౌంటర్ వెయిట్ వేసాము. కౌంటర్ వెయిట్ వేసి ఆ కౌంటర్ వెయిట్తోనే ఇప్పుడు గేట్ ఆపరేట్ చేసాం. ఎందుకంటే పైన నుంచి చేస్తా ఉంటే వర్షంలో మా సేఫ్టీ లేదు జనాలకనేసి కింద పెట్టి చేసామన్నమాట. ఇప్పుడు దానికి ఇప్పుడు పంచి బిట్స్ ఒక్కొక్క కౌంటర్ వెయిట్కి ఎనిమిది టన్నులు వచ్చింది. ఎనిమిది నాలుగు పన్నెండు టన్నులు అవుతుంది. బ్యాలెన్స్ కాంక్రీట్ వేస్తాం. కాంక్రీట్ మాత్రం రేపు ఒక లోడ్ వస్తే మూడింటికి సరిపోతుంది. అది వేసేసి ఫినిష్ చేస్తాం.
సార్ మొత్తం చూసుకుంటే అంటే ఈ బోట్లు ఏదైతే ఉన్నాయో ఈ గేట్లో డ్యామేజ్ చేస్తున్నారు. అసలుకి ఈ కౌంట్ వెయిట్ ద్వారా అంటే ఇప్పుడు ఈ చేసిన మరమ మరమ్మతులకు ఎంతవరకు రిపేర్ రిపేర్ కావచ్చు సార్? అంటే ఎంతవరకు నష్టం కాయిండొచ్చు, దీనివల్ల ఎలాంటి ప్రమాదాలు ఉండొచ్చు సార్?
నష్టం అంటే మనం ఇప్పుడే చెప్పలేము. ఎందుకంటే ఇప్పుడు ఇంతమంది ఆపరేట్ చేస్తున్నాము, ఇంత రిపేర్లు అంతా ఉంది. కనీసం అంటే ఒక నాలుగైదు కోట్లు అవుతుంది.
మొత్తం రిపేర్లు.
సార్
ఈ డ్యామ్కి సంబంధించింది ఒక ఫోర్ టు ఫైవ్ క్రోర్స్ రిపేర్లకు వస్తుంది.
ఇంకా ఎంతకాలం పడుతుంది సార్ మొత్తం రిపేర్ అయిపోతుంది? మొత్తం
ఇప్పుడు కొంత తుంగభద్రకి ఒక్క గేట్ రీప్లేస్ చేసిన దానికి నేను టూ పాయింట్ ఫైవ్ క్రోర్స్ ఇచ్చారు మాకు, ఏది repair cost central government approval. ఇప్పుడు ఇది మూడు గేట్లు, మూడు గేట్లు అంతా చేసినామంటే మనకు మనకు not less than four to five crores వస్తుంది.
మొత్తం మీద ఎన్ని రోజులు కంప్లీట్ అయిపోతుంది సార్ వర్క్ అంతా?
వర్క్ అంతా మనకు ఒరిజినల్గా మనం ప్లాన్ చేసింది పదిహేను రోజులు, ఇప్పుడు ఆరో రోజుల్లోనే కంప్లీట్ చేస్తున్నాం.
ఇది మొత్తం మీద చూసుకున్న మటుకు దాదాపు ఏదైతే కుట్రన కుట్రకోణం ఉందో మరి ఏది ఉందో కానీ ఇక్కడికి బోట్లు రావడం, ఆ ఐదు బోట్లు రావడం, ఐదు బోట్ల నుంచి కొద్దిగా ఈ వేగంగా ఈ గేట్లు అయితే ఉన్నాయో ప్రకాశం బ్యారేజ్ పైన ఆ గేట్లను కూడా ఇక్కడ ఢీ కొట్టడం, దాంతో కూడా భారీ నష్టం పెరిగింది. ఏదైతే ఏదైతే ఉన్నాయో మొత్తం కూడా డ్యామేజ్ అయిన ప్రాంతాన్ని కూడా మొత్తం కూడా ఇప్పుడు ఇప్పటికే పూర్తి చేస్తాం. మరి ఇప్పుడు మనం చూస్తాం, ప్రత్యక్షంగా చూస్తాం, ఇక్కడ కొందరు సిబ్బంది కూడా ఏదైతే ఉన్నాయో వెయిట్ ఈ కౌంటర్ ఉన్నాయో కౌంటర్ వెయిట్ ఉన్నాయో ఆ వెయిట్ కూడా లాగేసి కూడా మొత్తం ఇదంతా రిపేర్ చేస్తున్నారు. దీనివల్ల కూడా ఒక అది కుట్రకోణం వెనక కూడా విధ్వంసంలో కూడా జాతికి ఎంత నష్టమైతే ఆలోచించాల్సిన అవసరం కూడా ఉంటుంది. అయితే ఇప్పుడు ఇప్పుడు చేస్తున్న ఈ ఈ ఈ నష్టం వల్ల కూడా దాదాపు ఐదు కోట్ల దాకా కూడా ప్రభుత్వం పైన కూడా భారం పడుతుందని చెప్పేసి కూడా ఇంజనీరింగ్ నిపుణులు కన్నయ్య గారు చెప్తున్నారు. మొత్తం చూసుకున్న మటకము త్వరలో అంటే దాదాపు పది రోజులు పైన టార్గెట్ పెట్టుకున్నాము. త్వరలో కూడా ఈ మొత్తం ఈ గేట్ల పనులు కూడా పునరుద్ధరిస్తామని చెప్పేసి ఆయన చెప్తున్నారు. ఇప్పటికే రెండు గేట్లు పూర్తి స్థాయిలో ఫినిష్ చేశాము, ఇంకొక గేటు డెబ్బై గేటు కూడా త్వరలో కూడా పూర్తి చేస్తామని చెప్పేసి చెబుతున్నారు మూర్తి. ఇది తాజా పరిస్థితి ప్రకాశం బ్యారేజ్ నుంచి కొనసాగుతున్న వర్కుల గురించి Murthy.
Thank you Srinivas, thanks for live update.